గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. Padma Vibhushan ఇది చాలా ప్రతిష్టాత్మకమైన అవార్డు. ఈ అవార్డు మెగాస్టార్ Chiranjeevi గారు అందుకోబోతున్నారు అని తెలిసిన ఆ సమయం నుంచి కూడా ఆయన చేతిలోకి అవార్డు ఎప్పుడొస్తుంది అని ఎంతోమంది వేయి కళ్ళతో ఎదురు చూశారు. ఆ తరుణం, ఆ సమయం రానే వచ్చింది. ఈరోజు ద్రౌపది ముర్ము గారి చేతుల ద్వారా మెగాస్టార్ Chiranjeevi గారు డాక్టర్ మెగాస్టార్ Chiranjeevi గా మనందరికీ పరిచయం కాబోతూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఈ శుభపరిణామం గురించి మనతో మాట్లాడడానికి చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే చందు శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
చాలా మంచి రోజనే చెప్పుకోవాలి ఈ రోజైతే. డాక్టర్ మెగాస్టార్ Chiranjeevi పద్మ విభూషణ్ అందుకోబోతున్నారు. దీనికి సంబంధించి ఏం మాట్లాడతారండి?
డెఫినెట్గా అండి, తెలుగువారికి ఆత్మగౌరవానికి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఎంతైతే పోరాడారో, ఈనాడు Chiranjeevi గారు 4 దశాబ్దాల పైన ఇండస్ట్రీలో ఉంటా, అనేక మందికి రోల్ మోడల్గా ఉంటా, అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటా తెలుగువారికి ఒక చిరుకానిక అందించాడు అనుకోవాలి. ఆయనకి రాని అవార్డులు లేవు.
అవును
ఫిలింఫేర్ అవార్డులు కానించి ఉత్తమ నటుడుగా చాలా అవార్డ్స్ వచ్చినాయి. ఎన్నిటికి మించి ఏంటంటే ఇండస్ట్రీలో ఆయన స్వయం కృషితో ఎదిగిన తీరు, ప్రాణం ఖరీదు నుంచి ఒక విజేత కావచ్చు, ఒక ఆపద్బాంధుడు కావచ్చు, ఒక స్టాలిన్ కావచ్చు, ఒక హిట్లర్ కావచ్చు, ఏ సినిమా తీసుకున్నా అతను డ్యాన్స్ ఆహభావాలు ఇప్పుడు చూసిన కుర్రవాళ్ళు కూడా మేము చేయలేము Chiranjeevi గారి లాగా అంటారు.
అవును అవును
ప్రతి ఇంట్లోనే ఎరా నువ్వేమైనా Chiranjeevi అనుకున్నావా అంటే ప్రతి ఇంట్లో Chiranjeevi అనే వ్యక్తి ఆ పేరు తెలియని వాళ్ళు ఉండరు.
అవును.
అటువంటి మెగాస్టార్ గారు ఈరోజు దేశంలోనే అనేక మంది హిందీలో ఖాన్లు ఉన్నారు, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్లు, అమీర్ ఖాన్లు వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఎవరికి లేని గౌరవం Chiranjeevi గారి మెగా ఫ్యామిలీకే దక్కింది.
అవును
ఎందుకంటే ఆయన డిసిప్లిన్, క్రమశిక్షణ. మొదట్లో ఆయన అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, చాలా హ్యూమిలేట్ చేశారు ఆయన్ని. ఈయన హీరోగా పనికిరాడు అనుకున్నారు.
అవును.
ఒక చార్టెడ్ అకౌంట్ చదువుకుందామని చెప్పి చెన్నై ప్లేస్కి వెళ్ళి వాళ్ళ నాన్న దిగువ మధ్యతరగతి ఒక కానిస్టేబుల్ నుంచి ఒక సిఐ డిఎస్పీగా ఎదిగిన ఆ వ్యక్తి, ఎక్సైజ్ కానిస్టేబుల్ నుంచి వెంకట్రావు గారు, ఆయన సంతానంగా పుట్టిన ఈయన ప్రథమ కుమారుడుగా అనేక బాధ్యతలు, కుటుంబాన్ని, ఒకవైపు సిస్టర్స్ని అన్నీ చూసుకోవాలా, తన తండ్రి పేరు ప్రతిష్టని తీసుకురావాలా, అనేక ట్రాన్స్ఫర్లు ప్రకాశం జిల్లా చీరాల కాడి నుంచి బాపట్ల కాడి నుంచి అప్ టు నెల్లూరు వరకు ఆయన ఎక్కడ ట్రాన్స్ఫర్లు అయితే అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి.
అవును.
ఆ సమయంలో ఒక చార్టెడ్ అకౌంట్ చేద్దాం మంచి వృత్తిలో అని చెప్పి చెన్నై వెళ్ళి అక్కడి నుంచి సినిమాల మీద ఇంట్రెస్ట్తో ఈ రోజున నిజమండి ఆయన వయసు ఎంత, 67 సంవత్సరాల వయసులో ఈరోజు 20 సంవత్సరాల వయసు యువత కూడా హీరోలు కూడా డ్యాన్స్ చేయలేరు ఆయనలో.
అవును. అవును. ఆ గ్రేస్ ఇప్పటికీ అలాగే ఉంది ఆయనలో.
ఆయన ఏది చేసినా ఒక జగదేక వీరుడు తిలోక సుందర కావచ్చు, ఒక విజేత కావచ్చు, ఒక చెప్పులు కుట్టే స్వయం కృషితో ఎదిగిన క్యారెక్టర్ కావచ్చు, అనేక మంది ఈ నేటి జనరేషన్కి రోల్ మోడల్ ఆయన. ఈరోజు మీరు అన్నట్టుగా చరిత్రలు లిఖించాల్సిన రోజు తెలుగువారికి అంత గౌరవం.
అవును
ఒక ఈ అవార్డులు ఇద్దరికి ఇచ్చారు పద్మవిభూషణ్, ఒకవైపు వెంకయ్య నాయుడు గారికి, ఒకవైపు Chiranjeevi గారికి.
అవును.
తెలంగాణ ప్రభుత్వం గుర్తించి రేవంత్ రెడ్డి గారిని మనం అప్రిషియేట్ చేయాలి. శిల్పకళా వేదికలో పార్టీలకు అతీతంగా ఆ రోజు Chiranjeevi గారిని పిలిచి ఇంక మిగతా వచ్చిన పద్మశ్రీ అందరూ కూడా సత్కరించారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేదు తెలియలేదు. కానీ సొంత మొగల్తూరు ఆంధ్రప్రదేశ్ బిడ్డ ఆయన ఈ పాటికి సత్కరించాలి. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు రాజకీయాల్లో ఉండొచ్చు, Chiranjeevi గారు మీకేమి మీరు పిలవగానే ఆ రోజు వచ్చారు కదా సినీ పరిశ్రమలు చర్చించడానికి.
అవును.
ఈరోజు చేయకపోవటం ఒక రకంగా ఆయనకి ఇబ్బంది. మెగా అభిమానులందరూ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు ఈ కూటమికి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారు.
అవును.
కానీ ఇప్పుడు ఈ రోజున ద్రౌపది ముర్ము గారి చేతుల మీద ఆయన తీసుకోవడానికి నిన్న వెళ్ళారు ఢిల్లీలో. చాలా మంచి, this is the right time. ఆ వ్యక్తి చూడని పదవి లేదు, సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు, పార్టీ పెట్టాడు సామాజిక న్యాయం కోసం, 18 మంది ఎమ్మెల్యేలు, 17% ఓటు బ్యాంక్ వచ్చింది.
అవును.
ఇక రాజకీయాల్లో అనేక కుట్రలు కుతంత్రాలు ఆయన తెలియవు, అనేక ఇబ్బందులు గురి చేశారు.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేయమని అడిగింది ఒకే ఒక వ్యక్తి Chiranjeevi గారే. ఆయన కోరిక యూనియన్ టెరిటరీ are second capital రేపు ఆఫ్టర్ ఎలక్షన్స్ రేపు ఆగస్టులో జరగబోతుంది. అది చాలామందికి తెలియదు.
అవును.
చాలామంది ఏంటంటే ఈ రాష్ట్రం విభజించ చేయడానికి కృషి చేస్తున్నాను రకరకాలు చెప్పారు సోనియా గాంధీ గారు. రాష్ట్రం విభజించి తెలంగాణలో ఈ కాంగ్రెస్ రావడానికి 10 సంవత్సరాలు పట్టింది. విభజించిన తర్వాత ఇబ్బందులు గురవుతా రాజధాని లేకుండా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయిపోయింది.
అవును.
అటువంటి వ్యక్తి రాజకీయాలు దూరంగా ఉన్నాడు. ఈరోజు పద్మవిభూషణ్గా చరిత్రలో లిఖించాల్సిన రోజు. ఆ క్షణాల కోసం యావత్ తెలుగు జాతి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆ గ్రేసు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థగా మారిన తీరు. తన తర్వాత వారసత్వం ఎవరుంటారంటే రామ్ చరణ్ వచ్చిన తర్వాత చిరుతలో చూస్తే తన హీరో పీస్ కాదని చెప్పి చాలామంది విమర్శించారు.
అవును.
కానీ ఈరోజు ఆయన గేమ్ చేంజర్గా ప్రశంసిస్తున్నారు.
విమర్శించడం వల్ల ఈరోజు ప్రశంసిస్తున్నారు ఆయన.
ఒక అంటే యాక్టర్గా పరిణితి చెందిన ట్రిపుల్ ఆర్లో చూస్తే సెటిల్ పెర్ఫార్మెన్స్ కళ్ళలో చూపించిన ఒక స్నేహితుడిని కొట్టాల్సిన పరిస్థితిలో కళ్ళమంట నీళ్ళు పెట్టుకునే తీరు జూనియర్ ఎన్టీఆర్ గారిని.
అవును.
అదేవిధంగా దేశ సరిహద్దుల్లో దేశం కోసం ఆయుధాల కోసం బ్రిటిష్ సైన్యంలో చేరి మన వాళ్ళే కొట్టేటప్పుడు ఆయన పడే క్షోభ కళ్ళల్లో చూపించారు.
అవును.
అని హాలీవుడ్ బాలీవుడ్ నటులు కూడా రామ్ చరణ్లో ఆ చిన్న వయసులో ఆ నటన చూసి రంగస్థలం చూడండి ఒకవైపు, తర్వాత రంగస్థలం నుంచి వచ్చిన సినిమాకి ఆయనలో ఆ మార్పు, ట్రిపుల్ ఆర్ కావచ్చు, అప్పుడు మగధీరుడు కావచ్చు, తండ్రికి సంతానం, తండ్రిని మించిన కొడుకుగా ఆయన ఎమర్జెంట్ తీరు.
అవును. సినిమా సినిమాకి ఆయనలో ఒక అవును. తండ్రికి తగ్గ ధీటు కనిపిస్తూ ఉంది ఆయనలో కూడా.
ఎందుకంటే ఆయన మెగాస్టార్ ప్రస్థానంలో అనేక ఒడిదుడుకులండి, ఆయన పడిన ఇబ్బందులు ఎవరు పడలేదు, అనేక విమర్శలు. ఈ రోజుకి ఆ స్థానం ఎవరన్నా మహేష్ బాబు గారిని అడిగితే Chiranjeevi గారు రాజకీయాలు వెళ్ళిపోయాడు కదా, ఆ ప్లేస్ మీదే కంటే నో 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 అన్నాడు. ఫస్ట్ మెగాస్టార్, లాస్ట్ మెగాస్టార్ కూడా Chiranjeevi గారు అన్నాడు.
అవును.
అంటే ఆ స్థానం అంత గొప్పది. రాజమౌళి లాంటి ప్రపంచ ప్రసిద్ధి చెందిన దర్శకులు కూడా ఏమంటారు ప్రతి అకేషన్లో, మీరు అవునన్నా కాదన్నా మీరు పెద్ద, మాకు మీరే పెద్ద ఇండస్ట్రీకి అని చెప్పి అంటున్నారంటే 24 క్రాఫ్ట్స్ 8 మాసాలు కరోనా టైంలో బయటకు వస్తే తండ్రి కొడుకుని చూడలేని పరిస్థితి, కొడుకు తల్లిని చూడలేని పరిస్థితి, శవం కూడా ఇక్కడే వాట్సాప్లో చూసి తగలబెట్టే పరిస్థితుల్లో కరోనా టైంలో 8 మాసాల పాటు ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో తెలియదు, వచ్చింది కొంతే.
అవును. అవును. ఆక్సిజన్ సిలిండర్లని అవని ఇవని చాలా చేశారు.
అవును, ఎన్ని కర్ణాటక సరిహద్దుల్లో, ఒరిస్సాలో, తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒకవైపు రక్తం కొన్ని వేల మందిని బతికిచ్చాడు, రక్తం ఇచ్చాడు.
అవును.
తర్వాత రెమ్డెసివిర్ ఇంజెక్షన్ అయితే అండి 85,000 మార్కెట్లో ఉచితంగా అందజేశారు.
అవును.
24 క్రాఫ్ట్స్ వాళ్ళకి ఇంటికెళ్ళి, నటులు అంటే మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, ఫైట్ మాస్టర్స్, క్యారెక్టర్, సినిమా నృత్యం చేసేవాళ్ళు అంతా 24 క్రాఫ్ట్స్ కూడా వెళ్ళి రామ్ చరణ్ గారి ఆధ్వర్యంలో, మెహర్ రమేష్ గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నిత్యావసర వస్తువులు 8 మాసాలు సరిపోయి ఇచ్చారు. దాంతోపాటు రెమ్డెసివిర్ ఇంజెక్షన్ దొరకకపోతే వాళ్ళకి ఇచ్చారు.
అవును.
ఒకవైపు బ్లడ్ ఇచ్చారు, ఒకవైపు ఆక్సిజన్ సిలిండర్లు. ఎవరు చేస్తారు మేడం? ఏ నటులు ఈ దేశంలో ఉన్నారు?
అవును.
అటువంటి గొప్ప సేవా తత్పరత ఉన్నది కాబట్టి మెగాస్టార్ ఆయన చూసి చాలామంది నేర్చుకున్నారు. ఈ రోజు ఆ కాంపౌండ్ నుంచి 8 మంది హీరోలు వచ్చినా అందరూ సక్సెస్.
అందరు సక్సెస్. అవును.
చూడండి, రామ్ చరణ్ కావచ్చు, ఎదుర్కొన్న వాళ్ళే.
అందరూ ఫస్ట్లో విమర్శలు చూసిన వాళ్ళే. అవును.
ఈరోజు వాళ్ళని చూసి నేర్చుకోవాలనే ఇదిలో నేటి తరం ఉన్నారంటే ఆయన కష్టపడిన తీరు.
అవును.
ఆయన మొన్న ఈ మధ్య ఇంటర్వ్యూలో అంటున్నాడు, నేను సాధించలేనిది రాజకీయాలు సాధించలేకపోయాను, ఇక రాజకీయాలు నాకు వద్దనుకున్నాను, నా తమ్ముడు Pawan Kalyan సాధిస్తాడు, కష్టపడుతున్నాను. అదేవిధంగా నాకు కావాల్సిన దానికంటే దేవుడు ఎక్కువ ఇచ్చాడు, ఉన్నది చాలా చేయాలని ఉందని అన్నాడు.
అవును.
నిజంగా ఆయనకి మీకు తెలియనిది చాలామందికి ఆయనకున్న, ఆయనకు ఒక వంట మాస్టర్ తమిళియన్ శ్రీనివాసన్ అని 33 years నుంచి ఆయన ఎక్కడికి వెళ్తే ఫ్లైట్లో ఆయన వెళ్తాడు.
అవును.
ఆయన బిడ్డలకి ఉద్యోగాలు ఇప్పించాడు, ఆయనకు ఒక ఇల్లు కట్టి తన ఇంట్లో ఏదైతే ఇంటీరియర్ కావాలో ఆ విధంగా ఇల్లు కూడా కడుతున్నాడంటే చాలామంది Chiranjeevi ఏమి చేయడు అది అంతవరకే తెలుసు. ఈరోజు రేపు హాస్పిటల్ కట్టబోతున్నాడు, ఒక స్కూలు, ఇంటర్నేషనల్ స్కూలు వాళ్ళ కోసం చిత్రపురి కాలంలో ప్లాన్ చేస్తున్నాడంటే ఆయన ఎంత సేవా గుణమో మనం అర్థం చేసుకోవాలి. అటువంటి గొప్ప వ్యక్తికి మీ Suman TV తరపున ఈరోజు అందుకోబోతున్న పద్మవిభూషణ్ అందుకోబోతున్న దేశంలోని అత్యంత ద్వితీయ అవార్డు సాధించబోతున్న Chiranjeevi గారికి, మెగాస్టార్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయాలి.
ఖచ్చితంగా ఇది ఒక శుభ పరిణామం. మెగా అభిమానులకే కాకుండా అందరికీ కూడా ఒక గర్వం. మా మెగాస్టార్ Chiranjeevi అవార్డు తీసుకుంటున్నారంటే అది అందరూ తీసుకున్నట్టే ఫీల్ అవుతున్నారు.
అవునండి, డెఫినెట్గా తెలుగు వాళ్ళే కాకుండా పక్కనున్న వేరే రాష్ట్రాల ప్రజలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఈ రోజున రాష్ట్రపతి, దేశంలో ప్రథమ పౌరురాలు ఆమె చేతుల మీదుగా తీసుకోవడం అంటే మామూలు విషయం కదా.
అవును.
ఇందులో భార్య సురేఖ గారు, రామ్ చరణ్, ఉపాసన గారు నిన్ననే వెళ్ళారని ఢిల్లీ తెలిసింది. ఈరోజు తీసుకునే క్షణాల కోసం టీవీలకు అతుక్కుపోయి చూసే క్షణాలు
ఆయన చేతిలో అవార్డు చూడడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
డెఫినెట్గా ఆయన హృదయపూర్వకంగా ఈ సందర్భంగా ఆయన సెలెక్ట్ చేసినందుకు మోదీ గారికి కావచ్చు, ఆ జ్యూరీ టీం కావచ్చు, ప్రత్యేకంగా మనం కృతజ్ఞత తెలియజేయాలి.
అవును.
ఈ డిజర్వ్ పర్సన్ అనమాట. ఆ వ్యక్తి తీసుకొని చేయనిది ఏమి లేదు.
అవును.
ఈ సమాజానికి ఎంతోమంది లక్షలాది మందికి సేవ చేయటం కావచ్చు, ఇండస్ట్రీలో ఒక రోల్ మోడల్గా అనేక సేవ వైపు ఎలా ఉండాలి అనేది తెలియజేయటం, ఇవన్నీ చూసుకుంటే చాలా గొప్ప పరిణామంగా ఈరోజు మనం చూడాలి.
Right. Thank you Chandra Srinivas గారు. Thank so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.